బీఫ్ ఎక్స్పోర్ట్లో ఒకప్పుడు రెండో స్థానంలో ఉండేది భారతదేశం, ఇప్పుడు మొదటి స్థానంలోకి వచ్చింది. 3 సార్లు చూసుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి మొదటి స్థానానికి రావడానికి గల కారణం ఏంటి బీఫ్ ఎక్స్పోర్ట్ ఇండియాలో?
ఇంకొకటి ఏంటంటే కొన్ని లిమిట్స్ ఎట్లా అంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళే తీసుకుంటారు కాబట్టి ఆ లిమిట్స్ ప్రకారంగానే ఉంటుంది. ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని అప్రోచ్ అయ్యి చట్టాలను తీసుకోవాలంటే అన్ని స్టేట్ల అంగీకారము ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మనము మొన్న రీసెంట్గా తీసుకుంటే 33% రిజర్వేషన్ మహిళా బిల్లుని ప్రవేశపెడుతుంటేనే మిగతా పార్టీలు కూడా దాన్ని వద్దు అనే నినాదం చేయడం జరిగింది. అదంతెందుకు, త్రిబుల్ తలాక్కు సంబంధించింది కూడా ఇదే ఎంఐఎం పార్టీ వద్దని చెప్పడం జరిగింది. అంటే ఏ చట్టం తీసుకున్నా కూడా సెంట్రల్ అంటే అది ఒక్కరు తీసుకునేది కాదు కదా, అన్ని రాష్ట్రాల అనుమతితోని అన్ని రాష్ట్రాలు సమకూలంగా వాళ్ళు చర్చించుకొని ఓకే అన్నప్పుడు మాత్రమే తీసుకోవడానికి ఉంటుంది. అది దానికి మన స్టేట్ గవర్నమెంట్ 100% సపోర్ట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ మిగతా రాష్ట్రాలు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ 100% తీసుకొస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు మనం చూసుకుంటే యూపీ కానీ వేరే ఇంకెక్కడైనా కూడా మీరు చూడండి, అక్కడ చాలా కట్టడిగానే ఉంది. అంటే మన దగ్గర ఒక సౌత్ స్టేట్లలోనే ఈ విధమైన అంటే స్టేట్ గవర్నమెంట్లో ఇన్వాల్వ్మెంట్లు ఎక్కువ ఉండడం వల్ల అవి తొందరగా ఇంప్లిమెంటేషన్ అవ్వలేకపోతున్నాయి అంతే.